అందరికీ నమస్తే. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వైసీపీ కార్యకర్తలు కొన్ని చోట్ల మరీ అరాచకంగా బరి తెగించే విధంగా, అంటే అసలు సొసైటీకి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. కానీ ఆ పొట్టేళ్ళని ఫ్లెక్సీలు ఎదురుగా పెట్టి ఆ పొట్టేళ్ళు తల నరకటం, ఆ నెత్తురు తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డికి మరి అభిషేకం చేయటం ఏందయ్యా జగన్మోహన్ రెడ్డి, అసలు ఏమనుకుంటున్నారు? ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందనుకుంటున్నారా? లేకపోతే ప్రజలకి రేపు మేము అధికారంలోకి వస్తే ఈ విధంగా నడి బజార్లో పొట్టేలు నరికినట్టు నరుకుతామని చెప్పేసి ప్రజలకు ఇంటేస్తున్నారు నాకు తెలియదు. కానీ మొత్తం మీద నిన్న జగన్మోహన్ రెడ్డి బర్త్డేలో చాలా చోట్ల ప్రజలు కొంచెం భయభ్రాంతులకు గురయ్యారు. మరి జగన్మోహన్ రెడ్డికి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారో ఇవ్వట్లో నాకు తెలియట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇట్లాగే కొనసాగి ఇట్లాగే ముందుకెళ్ళి ఈ పొట్టేళ్ళు నరకటాలు, నిన్న మన శ్యామలక్కయ్య అనుకుంటా అమరావతిలోనే ఒక యూనివర్సిటీస్లో మాట్లాడుతూ ఇక నుంచి జగనన్న పుట్టినరోజులు మేము 2 రోజులు కాదు వారం జరుపుతామని చెప్తుంది. సరే, జరుపుకుంటే తప్పేముందిలే కానీ, ఎందుకంటే ఎవరి అభిమానం వాళ్ళది. అయితే మన అభిమానం అనేది ప్రజలకి ఎవరికి కూడా డిస్టర్బెన్స్ కలిగించకూడదు. అసలు నిన్న ఎంత దారుణంగా అంటే ఒక్కొక్కడు ఆ పొట్టేళ్ళని తీసుకొచ్చేసి ప్రజలు నడి బజార్లో చూస్తుండగానే గొడ్డేళ్ళతోటి నరకటాలు. అసలు ఈ గొడ్డేళ్ళు, కత్తులు, సింబల్స్ని ఎందుకు వాడుతున్నారో నాకు అర్థం కావట్లే. ప్రజలకు కావాల్సింది డెవలప్మెంట్. ఆ డెవలప్మెంట్ని చేస్తాం మేము ఓట్లు వేయమంటేనే ప్రజలు వేసేది అంతంత మాత్రం. ఇప్పుడు మేము రప్పా రప్పా నరుకుతాం ఓట్లు వేయమని అంటే మరి ప్రజలు ఓట్లేస్తారో లేదో నాకు తెలియదు. కానీ అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసుకోవాలి. వైసీపీ కార్యకర్తల్ని కంట్రోల్ చేసుకోకపోతే ఖచ్చితంగా పార్టీ 2029లో కూడా ప్రజలు వైసీపీ పార్టీని రప్పా రప్పా ఆడించడానికి రెడీగా ఉంటారు. నిన్న ఇక్కడ ఖమ్మంలో అనుకుంటా టీడీపీ కార్యాలయం మీద దాడి చేయించారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇంకా కొంతమంది అత్యుత్సాహంతో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారిని ఏదో చెయ్యాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్లో ఫ్లెక్సీలు పెట్టారు.
దీని ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా అర్థమైన విషయం ఏంటంటే, కేసీఆర్ కళ్ళల్లో ఆనందం చూడటం కోసమే జగన్మోహన్ రెడ్డి ఈ మూడు రాజధానులు అనేటువంటి కాన్సెప్ట్ తీసుకొచ్చాడు అనేది అది కూడా కొంత తేటతెల్లం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే జరుపుకోవటంలో ఎవరు తప్పు పట్టట్లా. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు వేడుకలు కూడా జరిపారు. కానీ ఈ మన వైసీపీ పార్టీయే అంటేనే గూండాలు, రౌడీలకు కేర్ ఆఫ్ అడ్రస్. దాన్ని బహిర్గతం చేస్తూ, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మరీ దారుణంగా ప్రజలు భయపడతారే, ప్రజలకు మనం ఓట్లు వేయించుకోవాలి, ప్రజలు ఓట్లు వేస్తేనే మనం మళ్ళీ అధికారంలోకి వస్తామనే సంగతి మర్చిపోయాడో ఏమో జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ వాళ్ళు నాకు తెలియదు. కానీ నిన్న చూస్తే విషయాలు చూస్తే మాత్రం చాలా దారుణమైనటువంటి విషయాలు. బహుశా యూట్యూబ్లో అవి పెట్టాలన్నా కూడా కమ్యూనిటీ గైడ్లైన్స్ ఏమన్నా ఎఫెక్ట్ అవుద్దేమో అనే ఉద్దేశంతో అలాంటివి మేము పోస్ట్ చేయలేకపోతున్నాం. అదే కొంచెమన్నా మీరు దేడ్ దిమాకల్లారా, కొంచెమన్నా మీకు మైండ్ ఉందా లేదారా? ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని మీరు? ఆయనకేదో ఆలోచన సరిగ్గా ఉండి లేక, సరిగ్గా ఆ మెడిసిన్ ఎఫెక్ట్ సరిగ్గా పనిచేయక ఆయన ఏదో రప్పా రప్పా అని అంటే దాన్ని పట్టుకొని మీరు ఇప్పటి నుంచే మేము రప్పా రప్పా నరుగుతాం అని చెప్పేసి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తే రేపు ఓట్లు వేయాల్సింది ప్రజలేరా? మళ్ళీ ఈసారి ఈవీఎంల మీద ఎఫెక్ట్ చూపిస్తే ఎట్లరా? కొంచెమన్నా ఆ దిమాక్ ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు జరపడం కోసం మీరు చూపించినంత ఇంట్రెస్ట్ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడం కోసం చూపిస్తే, ఆలోచన చేస్తే బాగుంటుంది. అంతేగాని ఈ పొట్టేళ్ళన్నీ నరికినట్టు నడి బజార్లో జనాలు నరుకుతాం, లేకపోతే మేము మమ్మల్ని టచ్ చేయాలంటే వైబ్రేషన్ ఇలా ఉంటుంది. అసలు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కానీ వీటిలాంటి యూనివర్సిటీస్లో మా బెట్టింగ్ శ్యామల ఆంటీ పోయి స్టూడెంట్స్ తోటి ఆమె మాట్లాడుతుందమ్మా. మన చరిత్ర ఏంది, మన బతుకేంది? మనం ఆన్లైన్ గేమ్స్ని ప్రమోట్ చేసి విద్యార్థుల జీవితాల్లో నాశనం అయిపోవటంలో మనం కీలక పాత్ర పోషించాం. అలాంటి మన శ్యామలక్కాయి ఆడికి పోయి అక్కడ మాట్లాడుతుందని అంటే ఇక పెద్దోళ్ళు సామెత చెబుతుంటారు, పతివ్రత పరమాన్నం వండితే తెల్లారిందాక చల్లారలేదన్నట్టు. అసలు మన వైసీపీలో ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా అసలు కనీసం మనం ఏం చేస్తున్నాం, మనం చేసే విధానాలు ప్రజలకు నచ్చుతాయా నచ్చవా, మనం న్యూట్రల్గా ఉండే ప్రజలకి ఆకర్షణ అవుతామా అవ్వమా అనేటువంటి ఆలోచన విధానం కూడా మన బుర్రలకు ఎక్కకపోతే ఇక మనం చేయగలిగింది ఏం లేదు. 2029 ఎలక్షన్స్లో మీ జగన్మోహన్ రెడ్డి గారికి అట్లాగే ఈ రప్పా రప్పా బ్యాచ్కి జ్ఞానోదయం అయ్యే సమయం దగ్గరలోనే వచ్చింది. నిన్నే జగన్మోహన్ రెడ్డి బర్త్డే సెలబ్రేషన్ చూసి మేమేదో మాట్లాడుతున్నాం అని కాదు, కానీ వాళ్ళు ఉపయోగిస్తున్నటువంటి వెపన్స్ని కానీ లేకపోతే వాళ్ళు ఆచరిస్తున్నటువంటి విధానాన్ని మాత్రం అది సమాజానికి మంచి పద్ధతి కాదు. అది భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ని ఒక చెడ్డ మార్గంలో తీసుకెళ్లే పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు బీహార్, పశ్చిమ బంగ్లాదేశ్, సారీ పశ్చిమ బంగ్లా, బెంగాల్, అలాగే యూపీ లాంటి ప్రదేశాల్లో కూడా ప్రజల మార్పు కోరుకుంటున్నారు, డెవలప్మెంట్ కావాలని కోరుకుంటున్నారు. మన దక్షిణాది రాష్ట్రాలలో డెవలప్ అవుతున్నటువంటి రాష్ట్రాలు ఎక్కువ. అలాంటి రాష్ట్రాలలో మేము వస్తే నరుకుతాం, మేము వస్తే రక్తపు టేర్లు పారిస్తాం, మేము వస్తే గొడ్డళ్ళు ఆయుధాలు పట్టుకొని తిరుగుతాం అనేటువంటి ఒక తాలిబాన్ లాంటి ఉగ్రవాదుల చర్యలు మేము తీసుకొస్తామని చెప్తుంటే మరి ప్రజలు కూడా ఎందుకు దీన్ని ఆలోచన చేసుకోవాలి. మీరు ఆల్రెడీ ఒక టర్మ్ జగన్మోహన్ రెడ్డికి అధికారానికి ఇచ్చి మనకు రాజధాని లేకుండా చేసుకున్నాం, అభివృద్ధి అంటే ఏంటో లేకుండా చేసుకున్నాం. అసలు కనీసం ఇతర రాష్ట్రాలకు పోయి మన రాజధాని ఏదో చెప్పుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాం. ఇక తాజాగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి చేతుల్లో రప్పా రప్పా నరుకుతాం అనేటువంటి ఈ రప్పా రప్పా బ్యాచ్ గారికి మళ్ళీ అవకాశం ఇస్తే రాష్ట్ర పరిస్థితి ఏంది, రాష్ట్ర భవిష్యత్తు ఏంటి, రేపటి మన పిల్లల భవిష్యత్తు ఏంటి అనేది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కియా తెచ్చాడు, కియా తలదన్నేటువంటి ఇంకొక ఇండస్ట్రీ తెస్తాను అనేటువంటి మాటలు సరే నువ్వు తేవచ్చు తేకపోవచ్చు. ఎందుకంటే 2019లో మనం చాలా వాగ్దానాలు చేసి అందరికీ కూడా చివరికి కొత్త సంవత్సరంలో సాక్షి క్యాలెండర్ చేతిలో పెట్టిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి వీటి గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. కానీ ఇంత దారుణమైనటువంటి విషయాలు ఎక్కడ చూసినా కూడా ఏందో అంటుంది శ్యామల, వారం రోజులు సెలబ్రేషన్ జరుపుకునేటువంటి అవకాశం రాష్ట్ర ప్రభుత్వం ఏం కర్మమ్మ, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి కూడా పర్మిషన్ తెచ్చుకోండి, మిమ్మల్ని ఏం వద్దనట్లా. లేకపోతే జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజులు అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలి అని చెప్పేసినటువంటి జీవో, శాశ్వతమైన జీవో ఏదన్నా ఒకటి ఉంటే ఈసారి మీరు ప్రభుత్వంలోకి వచ్చినప్పుడు రిలీజ్ చేసుకుందరు, అప్పుడు సరిపోతుంది.